తెలంగాణలో పథకాలు అమలు చేయడంలో విఫలమైన రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్లి యథేచ్ఛగా అబద్ధాలు ఆడుతున్నాడని మహబూబ్ నగర్ బీజేపీ ఎంపీ డీకే అరుణ విమర్శించారు. ఎక్కడ పోయినా మళ్లీ పాత పాటే పాడుతున్నారని మండిపడ్డారు. ముంబై, హర్యానాలో చెప్పినట్లే ఢిల్లీలో కూడా అవే అబద్ధాలు ఆడుతున్నాడని గుర్తు చేశారు. ఢిల్లీ ప్రజలు రేవంత్ రెడ్డి అబద్ధాలను విశ్వసించడం లేదని పేర్కొన్నారు. ఢిల్లీ ప్రజలు కాంగ్రెస్ పార్టీని విశ్వసించే పరిస్థితిలో లేరని ప్రకటించారు. దేశ రాజధానిలో ఈసారి కమలానిదే విజయమని ధీమా వ్యక్తం చేశారు. హైదరాబాద్లోని పార్టీ కార్యాలయంలో శుక్రవారం డీకే అరుణ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఢిల్లీలో రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు, ప్రకటనలను ఎంపీ అరుణ తప్పుబట్టారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలపై మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి మరోసారి గుణపాఠం ఖాయమని తేల్చి చెప్పారు. ఆమ్ ఆద్మీ పార్టీ అట్టర్ ఫ్లాప్ అయిందని, ఢిల్లీలో పరిపాలన గాడి తప్పిందని విమర్శించారు. ప్రజల అవసరాలు తీర్చడం, నమ్మకాన్ని నిలబెట్టుకోవడంలో ఆప్ ఫెయిల్ అయిందని ఆరోపించారు. ఢిల్లీ ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ఎవరు ఎన్ని జిమ్మిక్కులు చేసినా ఢిల్లీలో బీజేపీ విజయం ఖాయమని ఎంపీ డీకే అరుణ జోస్యం చెప్పారు. ఢిల్లీలో కేజ్రీవాల్ ప్రభుత్వం అవినీతిలో కూరుకుపోయింది. అవినీతి ఆరోపణలతో అరవింద్ కేజ్రీవాల్ జైలుకు వెళ్లారు. అలాంటి వారిని ప్రజలు విశ్వసించరు అని పేర్కొన్నారు. ఢిల్లీలో హామీలు నెరవేరుస్తామని చెబుతున్న రేవంత్ రెడ్డి తెలంగాణలో ఏమిచ్చారని నిలదీశారు. పూర్తిస్థాయి రైతు రుణాలు మాఫీ చేశారా? రైతు భరోసా ఇచ్చారా? నిరుద్యోగ భృతి ఇచ్చారా? మహిళలకు రూపాయలు 2500 భృతి ఇచ్చారా అని రేవంత్ రెడ్డిపై ఎంపీ అరుణ ప్రశ్నల వర్షం కురిపించారు. ఏమీ ఇవ్వని రేవంత్ రెడ్డి ఏ ముఖం పెట్టుకుని ఢిల్లీలో వెళ్లి అబద్ధాలు ఆడుతున్నారు అని మండిపడ్డారు. కేసీఆర్పై వ్యతిరేకతతోనే తప్ప మీరు అధికారంలో కూర్చున్నారు, అంతే తప్ప కాంగ్రెస్ పార్టీపై ప్రేమతో ప్రజలు ఓట్లు వేయలేదు అని ఎంపీ డీకే అరుణ వివరించారు. తాను ఢిల్లీ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటానని ప్రకటించారు. ఢిల్లీ గడ్డపై కాషాయ జెండా ఎగరవేయడంలో తన వంతు కృషి చేస్తానని తెలిపారు.